ఎస్ ఫ్రెండ్స్, మరి VESTIGE డ్యూ గార్డెన్ సానిటరీ నాప్కిన్స్ దీని benfits ఏంటి అంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్యాడ్ వచ్చేసి చాలా సేఫ్ అండ్ సెక్యూర్. ఎందుకంటే దీన్ని పూర్తిగా అల్యూమినియం కవర్తో కవర్ చేస్తారు. దీ ఇలా ఉండడం ద్వారా ఏంటంటే బయట ప్యాడ్స్ మనం ఓపెన్ చేసి అలా పెట్టేస్తాము, దానివల్ల బ్యాక్టీరియా వైరస్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఏంటంటే ఒక ప్యాడ్ అనేది మనం యూజ్ చేసిన తర్వాత మనకి మళ్ళీ లోపల ఇంకో కవర్తో మనకి ప్యాక్ చేసి ఉంటుంది. సో అండ్ అలాగే మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకొని మళ్ళీ దీన్ని కవర్ చేయొచ్చు. అంటే ఎంత సెక్యూర్డ్గా మనకి ఇవ్వడం జరిగిందో చూడండి VESTIGE డ్యూ గార్డెన్, రైట్. మరి ఇక్కడ వచ్చేసి ఈ ప్రోడక్ట్, ఈ శానిటరీ నాప్కిన్స్ ఎలా తయారు చేయబడింది, ఎలా యూజ్ అవుతుంది అంటే, సో ఒక మెన్స్ట్రువల్ టైంలో ఒక లేడీ ఒక పీరియడ్తో ఉన్నప్పుడు హెవీ బ్లీడ్ అవ్వడం ద్వారా లేదా బ్లీడింగ్ అవ్వడం ద్వారా సో చాలా బ్యాడ్ స్మెల్స్ వస్తూ ఉంటుంది, వైరస్ ఇన్ఫెక్షన్ ఫంగస్ లాంటివి ఆ టైంలో ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఈ నాప్కిన్ యూజ్ చేయడం ద్వారా, సో చూడండి ఇది ప్రతి ఒక్క లేడీకి కూడా ఎలా యూజ్ అవుతుందో. సో మనకి బయట ప్రోడక్ట్తో పోల్చుకుంటే ఎలా ఉంది అనేది నేను మీకు ఇప్పుడే అర్థమవుతుంది. సో మనకి చాలా లెంతీగా ఉంటుంది. అంటే దీని ద్వారా ఏంటంటే బ్లడ్ అనేది బ్లీడ్ అనేది సారీ లీక్ అవ్వదు. సో ఎక్కడ కూడా మనకి చిరాకు, ఇరిటేషన్ అనే ఫీలింగ్ అనేది రాదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇది ఒక్క నాప్కిన్ వచ్చేసి up to two hundred M L వరకు బ్లీడ్ని అబ్జర్వేషన్ చేస్తుందండి. యాక్చువల్గా ఒక లేడీకి ఫైవ్ డేస్ టైంలో thirty to forty M L, twenty to forty M L వరకు బ్లీడింగ్ అనేది అవ్వడం జరుగుతుంది, అది కామన్. బట్ దీని అబ్జర్వేషన్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు. సో ఎస్పెషల్గా డెలివరీ లేడీస్కి అయితే ఇది చాలా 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 యూజ్ అవుతుంది. ఆ టైంలో చాలా బ్లీడింగ్ అనేది లాస్ అవుతూ ఉండడం, చాలా లాస్ అవుతుంది బ్లడ్ అనేది. సో వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ రెగ్యులర్ పీరియడ్స్ వాళ్ళకి ఇంకా హెల్తీగా ఉండడానికి సపోర్ట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి సో ఫస్ట్ లేయర్ ఏదైతే ఉందో టాప్ లేయర్ వచ్చేసి pure cotton, right. Last layer ఏదైతే ఉందో బాటమ్ లేయర్ వచ్చేసి మనకి పేపర్ అండి, పూర్తిగా పేపర్ అనమాట. సో మిడిల్ లేయర్ ఉంటుంది కదా, మరి మధ్యలో ఏం ఏముంది అంటే మనకి సూపర్ అబ్జార్బిట్ పాలిమర్ అండి, సూపర్ అబ్జార్బిట్ పాలిమర్ ఉంది. సో దానికంటే ముందుగా ఇక్కడ మీకు ఒక పింక్ కలర్ చిప్ అనేది కనబడుతుంది, రైట్. మరి ఈ చిప్ వచ్చేసి గ్రాఫియన్ ఆనియన్ చిప్, రైట్. మరి ఈ గ్రాఫియన్ ఆనియన్ చిప్ ఏం చేస్తుంది, దీనివల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఎవరైతే లేడీ పీరియడ్ టైంలో ఆ బ్లీడ్ అవుతున్న టైంలో బ్యాడ్ స్మెల్ రావడం, ఇన్ఫెక్షన్ రావడం, ఇరిటేషన్ రావడం, ఇచ్చింగ్ రావడం, ఇవన్నీ చాలా కామన్ ప్రాబ్లం ఒక లేడీకి. సో ఈ గ్రా ఈ చిప్ వచ్చేసి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని కంట్రోల్ చేస్తుంది. సో బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్స్ ఏదైతే ఉంటాయో ఆ టైంలో వాటిని కిల్ చేస్తూ సో ఇంకా చాలా మంచి విషయం ఏంటంటే సో మనకు ఆక్సిజన్ లెవెల్స్ ఏదైతే ఉంటుందో వాటిని ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది ఆ టైంలో. సో బ్లడ్లో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంది. సో సింపుల్గా చెప్పాలంటే మనము స్వచ్ఛమైన గాలి కోసం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా పీల్చుకుంటాం, రైట్? అదే మురికి ప్రదేశాల్లో ఉన్నప్పుడు ముక్కు మూసుకుంటాం, మనకి అంటే అంత ఇబ్బందిగా ఉంటుంది గాలి పీల్చుకోవడం కూడా, రైట్? ఆ పీరియడ్ టైంలో ఒక లేడీకి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ టైంలో ఈ శానిటరీ నాప్కిన్ అనేది చాలా కంఫర్టబుల్గా పనిచేస్తుంది. మరి నేను చెప్పాను కదా, మరి బయట దొరికే sanitary napkins Vestige Dew Garden sanitary napkins ఎలా పనిచేస్తుంది అనేది ఇప్పుడు లైవ్ డెమోలో చూద్దామండి. సో ఇప్పుడు నేను చెప్పిన అన్నీ కూడా ఆల్రెడీ ప్రూవ్ అయింది. సో VESTIGE శానిటరీ నాప్కిన్స్ వచ్చేసి మనకి చాలా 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 యూస్ఫుల్. ప్రతి ఒక్క లేడీ హండ్రెడ్ పర్సెంట్ ఇది వాడుకోవాలి, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది, రైట్? ఇప్పుడు డెమో ద్వారా చూద్దాము.